హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు ఒక స్నాక్ ఐటమ్ అయితే చేశానండి. అదే Ribbon Pakoda జంతికలండి. మనము ఒకసారి పిండి కలిపి ఇలా రెండు రకాలుగా స్నాక్స్ అయితే చేసేసుకోవచ్చండి. ఎలా చేయాలో ఒకసారి మీరు కూడా చూసేయండి. దీనికోసం అయితే ముందుగా నేను మెజర్మెంట్స్ చూపిస్తాను. నేను తీసుకున్న గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ అయితే శనగపిండి తీసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాసు కన్నా కొంచెం తక్కువగా పుట్నాలు అయితే తీసుకొని మెత్తగా మిక్సర్కి వేసేసుకొని ఇలా జల్లించుకోవాలి. మనం ఏ పిండి తీసుకున్నా దాన్ని జల్లించుకొని తీసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపోయినంతగా. తర్వాత మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ దాకా వేసుకున్నాను నేను మిర్చి పౌడరు. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాము వేసుకోవాలి. చేతిలో వేసుకొని ఇలా నలిపి వేసేసుకోవాలి వామునైతే. తర్వాత మొత్తాన్ని అయితే ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. ఇలా పిండికి మనం వేసిన పౌడర్స్ మొత్తం కలు కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి. వేడి చేసిన ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. బటర్ కూడా వేసుకోవచ్చు కావలసిన వాళ్ళు. మనం ఆయిల్ వేసినప్పుడు అయితే ఇలా బురగలు రావాలన్నమాట. ఇలా ఒక గరిటె నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన మనకు మురుకులు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. మనమైతే పిండి చేతిలో తీసుకున్నప్పుడు ఇలా పట్టుకుంటే మనకు ముద్దలాగా అవ్వాలన్నమాట పిండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే మనకు పిండి పర్ఫెక్ట్గా అయినట్టు. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం సాఫ్ట్గానే ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా సాఫ్ట్గా ఉంటే మనకు పకోడా, Ribbon Pakoda అనేది ఈజీగా వచ్చేస్తాయన్నమాట. తర్వాత ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకోవాలి. నేను చూపించాను కదా, అది Ribbon పకోడాది, అదైతే పెట్టేసుకోవాలి. మనము మురుకులు చేసే దాంట్లో పెట్టేసి పిండి తీసుకొని ఇలా మనం పిండి తీసుకొని మురుకుల పావులో అయితే పెట్టేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని పెట్టేసుకోవాలి. ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. మనం ఇలా స్నాక్స్ చేసి పెట్టేసేయాలన్నమాట పిల్లలకైతే. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా Ribbon Pakoda లాగా వేసేసుకోవాలి మనము ఆయిల్లో. ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇవి అయితే చాలా తొందరగా అయిపోతాయండి మనకు డీప్ ఫ్రై. తర్వాత ఇలా తిప్పి వేసేసుకోవాలి. అంతే అండి, ఇవి అయితే Ribbon Pakoda అయితే మనకు రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి పిండి కలిపేసి అయితే మనము ఒక టూ వెరైటీస్ స్నాక్స్ అయితే చేసి పెట్టేయచ్చు పిల్లలకు. తర్వాత ఇప్పుడు నేనైతే జంతికలు చూపిస్తాను. ఇలా వేసేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇవి కూడా చాలా తొందరగా అయిపోయాయి అన్నమాట. అంతే అండి, ఒకే పి ఒక పిండితో అయితే రెండు రకాల స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Ribbon Pakoda janthikalu అయితే రెడీ అయిపోయాయి. ఓకే, thank you అండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.